క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. ప్రియులారా, సాతానును ఎదిరించటానికి దేవుడు ఇచ్చే సర్వాంగ కవచంలోని మూడవ ఆయుధం వాక్యం అనే ఖడ్గం. దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గమును ధరించుకునుడి. ఎఫెసీ 6వ అధ్యాయం 17వ వచనం. ఈ వాక్యం అనే ఆత్మ ఖడ్గంను యేసుక్రీస్తు ప్రభువారు తాను శరీరధారిగా ఉన్నప్పుడు సాతానుపై ప్రయోగించి వాడిని ఎలా ఎదిరించారో మత్తయి సువార్త 4వ అధ్యాయం 1 నుండి 11 వరకు మనం స్పష్టంగా చూడగలం. దేవుని వాక్యం అనే ఈ ఆత్మ ఖడ్గం మనం పాపంలో పడకుండా కాపాడుతుంది. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యంను ఉంచుకొని ఉన్నాను. కీర్తన 119వ అధ్యాయం 11వ వచనం. ప్రభు ఇచ్చే వాక్య ఖడ్గంను మనం ధరించినప్పుడు సాతానుని వలలో మనం చిక్కుకొనకుండా వాడిని ఎదిరించి నిలవబడగలుగుతాం. అదే విధంగా సాతాను వాడే మూడవ ఆయుధం వక్ర నాలుక అనే ఖడ్గం. నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. కీర్తన 57వ అధ్యాయం 4వ వచనం. ఒకడు కత్తికి పదును పెట్టినట్లు వారు తమ నాలుకకు పదును పెట్టుదురు. కీర్తన 64వ అధ్యాయం 3వ వచనం. దేవుడు ఇచ్చు ఆత్మ ఖడ్గంను పరిశుద్ధాత్మ దేవుడు పదును పెడితే ఈ సాతానుని వక్ర నాలుక అనే ఖడ్గము నరకంలో పదును పెట్టబడుతుంది. యెహోవా తండ్రిని గూర్చి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి, ఆయన మార్గాలను గురించి ప్రజలు చెడు మాట్లాడుకునేలాగా సాతాను వాడే భయంకరమైన ఆయుధం ఇది. ఈ వక్రనాలుక అనే ఆయుధంను ధరించిన వారు దేవుని గూర్చి, దేవుని పిల్లలను గూర్చి చెడుగా మాట్లాడుతూ వారిని వారే మోసపుచ్చుకుంటూ రాక్షసానందమును పొందుతుంటారు. వీరు మారు మనసు పొందితేనే కాని లేకుంటే నరకమునకే పాత్రులు. కనుకనే ప్రియులారా, ఇట్టిది మనలో ఉండకుండునట్లు దేవుని వాక్య ఖడ్గమును ధరించిన వారిముగా సాతానును జయిద్దాం. ఇట్టి కృప తండ్రి మనకు దయచేయునుగాక. ఆమేన్. మరణాత.